పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితోటి నిహారిక కొణిదెల అంటే నాగబాబు గారి కుమార్తె పిఠాపురంలోని 10 గ్రామాలకు ఒక్కొక్క గ్రామానికి 50,000 చొప్పున 5 లక్షల రూపాయలు, అంటే 10 గ్రామాలకు 10 50 5 లక్షల రూపాయలు ఆవిడ ప్రకటించడం జరిగింది. మద్దతు సహాయం ఇది కదా కావాల్సింది. పిఠాపురం ప్రజలు ఇదే కదా కోరుకున్నది కూడా. అరే ఒక పవన్ కళ్యాణ్ గారు వచ్చారంటే ఎంతోమంది వచ్చి మన పిఠాపురం అభివృద్ధి చేస్తారు అని వాళ్ళు కోరుకున్నారు. వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టుకుని ఈరోజు 10 గ్రామాలకి 50,000 చొప్పున నిహారిక గారు డైరెక్ట్గా సర్పంచుల చేతులకు ఇచ్చారు. నాగబాబు గారికి ఇచ్చి నాగబాబు గారి చేతుల మీదుగా డైరెక్ట్ సర్పంచ్ చేతులకే చెక్కులు ఇచ్చారు 50,000 రూపాయలు. ఇది కదా అసలు పారదర్శక పాలన, పారదర్శక సహాయం అంటే ఈ విధంగా ఉంటుంది. అంటే ఎందుకంటున్నానంటే మనం గతంలో చూసాం, వాళ్ళు ఎన్ని కోట్లు ఇచ్చారు, వీళ్ళు ఎన్ని కోట్లు ఇచ్చారు, వాళ్ళు ఎన్ని లక్షలు ఇచ్చారు అని చెప్పి చెప్పుకోవడమే కానీ ఎక్కడ వాటికి సంబంధించి ఇంత ఖర్చు అయింది, ఇంత ఇచ్చారు, వీళ్ళకి ఇచ్చారు, వాళ్ళకి ఇచ్చారు అని తెలిసేది కాదు. ఇప్పుడు ఎంత పారదర్శకంగా డైరెక్ట్గా సీఎం రిలీఫ్ ఫండ్కో లేకపోతే పవన్ కళ్యాణ్ గారికో జనసేన పార్టీకో ఇవ్వకుండా డైరెక్ట్గా తీసుకెళ్ళి సర్పంచుల చేతులకే ఇచ్చేశారు 50,000 రూపాయలు చెక్. అంటే సహాయం చిన్నదే, 50,000 ఒక పంచాయతీకి అని అంటే సహాయం చిన్నదే, కానీ డైరెక్ట్ పంచాయతీలకే ఇచ్చారు అని అంటే పంచాయతీల డెవలప్మెంట్కి కానీ పేద ప్రజలకి ప్రతి రూపాయి ఉపయోగపడాలని కానీ ఆ సంకల్పం, ఆ ఆలోచన ఎంత గొప్పదంటే తన బాబాయ్ దగ్గర నేర్చుకున్నారు సంస్కారం. ఆ సంస్కారమే ఈరోజు డైరెక్ట్ పేద ప్రజలకి ఇవ్వాలి, డైరెక్ట్ సర్పంచ్లకే ఇవ్వాలని చెప్పి ఈరోజు తీసుకొచ్చి 5 లక్షల రూపాయలు 10 ఊర్లకి 10 మంది సర్పంచులకి 10 గ్రామాల సర్పంచులకి డైరెక్ట్గా ఇచ్చారు చేతులు, నాగబాబు గారి చేతుల మీద. హ్యాట్స్ ఆఫ్ నిహారిక గారు. ఎందుకు హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నంటే 5 లక్షలకే హ్యాట్స్ ఆఫ్ చెప్పేస్తున్నావా అనుకుంటారు. అనుకునే వ్యక్తులు ఎవడైనా సరే అలా డౌట్ వచ్చి, అంటే మంచిని మంచి అని చెప్పినప్పుడు కూడా విమర్శించాలి అని ఆలోచించే వ్యక్తి ఖచ్చితంగా 100కి 100% నేను చెప్తున్నా, ఆడి జేబుల్లోంచి ఒక రూపాయి తీసి పిల్లికి బిచ్చం వేయడు అనమాట. పిల్లికి బిచ్చం వేయలేనోడు కూడా విమర్శిస్తాడు ఎలాంటి వాటి మీద కూడా. సో నేను కోరుకునేది ఒకటి, మంచి జరిగినప్పుడు మంచి అని చెప్పుకోండి. నిహారిక గారి మీద రూమర్స్ క్రియేట్ చేసి ఇప్పుడు నిహారిక గారు సాయం చేశారు అనగానే రేపొద్దున పెద్ద పెద్ద థంబ్నెయిల్స్, పెద్ద పెద్ద వీడియోలు, పెద్ద పెద్ద ఏవేవో పెట్టేస్తారు, రాసేస్తారు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు, ఇష్టానుసారంగా. యూట్యూబ్ ఛానల్స్ ఇష్టానుసారంగా థంబ్నెయిల్స్ ఉంటాయి. నిహారిక విడాకులు, పెళ్ళి, లేకపోతే ప్రేమాయణం అని, లేకపోతే పబ్బులని, లేకపోతే డ్రగ్స్ అని, ఇలా ఏ లేని పోనివన్నీ కూడా ఎక్కడి నుంచో పుట్టుకొచ్చినాయి, ఎక్కడి నుంచో తీసుకొచ్చేసి ఇష్టానుసారంగా రాసేస్తారు. అంటే నరవలేని నాలుక ఈశ్వరుడు ఇచ్చాడు, ఏది పడితే అది మాట్లాడేయచ్చు అనుకుంటే జగన్మోహన్ రెడ్డి 151 నుంచి 2 పంగనామాలు 11కి పాడేసినట్టు ఇలా పెడతారు పంగనామాలు ప్రజలు. అది ఏ ఒక్కడికైనా సరే, ఇష్టానుసారంగా తమ్నేల్స్ పెట్టేవాడికైనా, ఇష్టానుసారంగా రాసే వాళ్ళకైనా సరే. సో ఆచితూచి వ్యవహరించండి. దేవుడు ఉన్నది ఎందుకంటే తప్పులు చేయనిస్తాడు, చేసిన తర్వాత శిక్ష కూడా ఇస్తాడు. తప్పులు చేయనివ్వడు దేవుడు, హెచ్చరిస్తాడు. హెచ్చరించినప్పుడు కూడా మనం వినకుండా విపరీతంగా తప్పులు చేసుకెళ్తే ఖచ్చితంగా శిక్షిస్తాడు. నిహారిక గారు ఈరోజు ఇచ్చిన 5 లక్షల సాయం డైరెక్ట్ సర్పంచ్లకి వెళ్ళింది అని అంటే అంత గొప్ప విషయం కదా. అలాంటి విషయం చెప్పుకోవాలి, 10 మందికి షేర్ చేయాలి. 10 మంది సాయం చేసే వ్యక్తులు కూడా డైరెక్ట్ ఇలాగా పేద ప్రజలకు వెళ్ళే విధంగా సహాయ సహకారాలు అందించండి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి గొప్ప సంకల్పం ఏంటంటే గ్రామాల అభివృద్ధి చెందాలి, పంచాయతీలు పూర్వవైభవం రావాలి. అంటే పంచాయతీలు పూర్వవైభవం రావాలంటే పంచాయతీ బిల్డింగ్లు రంగులు వేసేయడం, లేకపోతే వైసీపీ లాగా రంగులు మార్చేయడం అది కాదు. పూర్వవైభవం పంచాయతీ బిల్డింగ్కి రావడం కాదు, పంచాయతీ అధికారులకు రావడం కాదు. పంచాయతీలు అంటే విలేజెస్, విలేజెస్ డెవలప్ అవ్వాలి. డెవలప్మెంట్ మీన్స్ సీసీ రోడ్లు పడాలి, డ్రైనేజీలు పడాలి, అక్కడ ఉన్న పేద ప్రజలకి నిత్యం మెడికల్ క్యాంప్స్ ఏ ఒకటి పెట్టాలి. ఎవరికైనా పేద ప్రజలు ఏదైనా ఆపరేషన్లు చేయించుకున్నా, ఏదైనా ఇబ్బంది పడుతున్నా సీఎం రిలీఫ్ ఫండ్ డైరెక్ట్గా రావాలి, తొందరలో రావాలి, సకాలంలో రావాలి. వీటిలన్నిటికీ రావడానికి ఆ పేద ప్రజలకి ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరిని అడగాలి ఏంటో తెలియని పరిస్థితిలో వైద్యం చేయించుకోకుండా చనిపోతున్నారు చాలామంది. వాళ్ళకి ముందుండి అధికారులందరూ సకాలంలో మీకెందుకు మేము ఉన్నాం, మా గవర్నమెంట్ ఉంది, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు అని చెప్పి చెప్పాలి. అవన్నీ చేయించాలి. అది పూర్వ వైభవం పంచాయతీలకు తీసుకురావడం అనేది. సో పవన్ కళ్యాణ్ గారు ఆ ప్రాసెస్లోనే ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి హయాంలో మోదీ గారి సహకారంతో, కేంద్ర ప్రభుత్వం సహకారంతో బ్రహ్మాండంగా పాలిస్తున్నారు. సో రాబోయే రోజుల్లో మరింత డెవలప్మెంట్ చూడబోతున్నాం మనందరం కూడా. సో నేను కోరుకునేది ఒకటే, మనందరం కూడా మంచి చేసినప్పుడు మంచిని మెచ్చుకోవాలి, చెడు చేసినప్పుడు విమర్శించండి. విమర్శ అర్థవంతంగా ఉండాలి. అమ్మనా బూతులు లేకపోతే ఇంట్లో పెళ్ళాలని పిల్లల్ని రాజకీయాల్లో లేని వాళ్ళని కూడా తీసుకొచ్చి మాట్లాడడం కాదు అని నేను తెలియజేసుకుంటూ మరొకసారి నిహారిక గారికి అభినందనలు. అంటే ఇంతకు మించి చెప్పడానికి ఏం లేదు, అభినందనలు. నిహారిక గారు ఇదే విధంగా మీ వంతు మీరు మరింత సాయం చేసి మరింత మంది పేదల్ని ఆదుకోవాలని కోరుకుంటూ జై హింద్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.